శ్రీ గురుభ్యో నమః. Welcome to Prasad జ్యోతిష వాస్తు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనము జ్యోతిష శాస్త్రం గురించి తెలుసుకుందాం. సో జ్యోతిష శాస్త్రానికి సంబంధించి మహర్షులు మనకు ఏమేమి, ఏ ఏ మహర్షి ఎటువంటి జ్యోతిష శాస్త్రాన్ని అందించారనేది మనం చర్చించుకొని, సో జ్యోతిష శాస్త్రం గ్రహాలు ఏమిటి, వాటి కారకత్వాలు ఏమిటి అనేది మనం విపులంగా చర్చిద్దాం. సో ఈ జ్యోతిష శాస్త్రంలో మనకు మొట్టమొదట బృహత్ జాతకం, బృహత్ జాతకం అనేది మనకు అందుబాటులో ఉండింది. ఈ బృహత్ పరాశర జాతకం అంటారు దీన్ని, బృహత్ జాతకం. రెండోది వచ్చి పరాశర సిద్ధాంతం. రెండోది వచ్చి మనకు పరాశర సిద్ధాంతం, పరాశర సిద్ధాంతం. మా మూడోది వచ్చి మనకు నాడీ రహస్యాలు, నాడీ రహస్యాలు, నాడీ రహస్యాలు, నాడీ రహస్యాలు. ఈ నాడీ రహస్యాలు మనకు భృగునంది నాడి, భృగునంది నాడి, మార్కండేయ నాడి, భృగునంది నాడి, నంది నాడి, మార్కండేయ నాడి, మార్కండేయ నాడి, మార్కండేయ నాడి అనే మనకు ప్రముఖంగా వినపడుతుంది. సో అలాగే నాలుగోది వచ్చి జైమిని జ్యోతిష్యం, నాలుగోది వచ్చి జమిని జ్యోతిష్యం, నాలుగోది వచ్చి జమిని జ్యోతిష్యం, జమిని జ్యోతిష్యం. ఐదోది వచ్చి కేపీ సిద్ధాంతం, కేపీ సిద్ధాంతం, కేపీ ఆస్ట్రాలజీ అంటారు. అలాగే దీన్ని కేపీ సిద్ధాంతం అని కూడా అంటారు. ఈ కేపీ సిద్ధాంతంలో నక్షత్రం, స్టార్ల గ్రహము ఏ నక్షత్రం మీద ఉంది అనే దాని ఆధారంగా మనం తెలుసుకుంటాం. సో ఇవి మనకు ప్రముఖంగా జ్యోతిష్యం గురించి మనకు ఫలిత జ్యోతిష్యం ఫలితాలు వచ్చేదానికి ఈ యొక్క సిస్టమ్స్ అన్ని ఇప్పుడు వాడుతున్నాం. ఈ పరాశర సిద్ధాంతంలో వచ్చేసి రాసులు, గ్రహాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే జ అన్నిట్లో కూడా మనకు నాడీ రహస్యాలు, నాడీ సిద్ధాంతం నుంచి మనకు లగ్నంతో పని లేకుండా ఫలితాలు చెప్తారు. ఈ పరాశర సిద్ధాంతాలు మాత్రం date of birth, time of birth కంపల్సరీగా ఉండాలి. Date of birth, time of birth, date of birth, time of birth మనకు కంపల్సరీగా ఉండాలన్నమాట. సో నాడీలో మనకు వచ్చేసి డే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సరిపోతుంది. డేట్ ఆఫ్ బర్త్ను బేస్ చేసుకుని మనకు ఫలితాలని చెప్తారు. ఈ నాడీలో భృగునంది నాడి కానీ, మార్కండేయ నాడి కానీ చాలా నాడీ గ్రంథాల్లో మనకు డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని చెప్తారన్నమాట. సో ఇందులో మనకు లగ్నంతో పని ఉండదు, లగ్నంతో అవసరం, లగ్నంతో అవసరం అనేది ఉండదు అనమాట. సో జమిని జ్యోతిష్యంలో కూడా మనకు date of birth, time of birth కంపల్సరీగా, date of birth, time of birth compulsory కావాలి. సో పరాశర సిద్ధాంతం ఏ ఏంటంటే రాసుల్లో ఉన్నటువంటి గ్రహాలు చూసుకుంటాయి. రాసుల్లో ఉన్నటువంటి గ్రహాలు చూసుకుంటాయి. గ్రహాలకి మనకు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దృష్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలకి సప్తమ దృష్టి ఉంటుంది. రవికి సప్తమం, రవికి వచ్చి సప్తమం, చంద్రుడికి సప్తమం, ఇటు అన్నిటి కూడా సప్తమ దృష్టి ఉంటుంది అనమాట. అన్ని గ్రహాలకి సప్తమ దృష్టి ఉంటుంది. కానీ జమినీ జ్యోతిష్యంలో ఏంటంటే మనకు రాసులు చూసుకుంటాయి, ఇందులో ఏమో గ్రహాలు చూసుకుంటాయి, గ్రహాలకి దృష్టి ఉంటుంది పరాశర సిద్ధాంతంలో. జమినీ జ్యోతిష్యంలో వచ్చేటప్పటికి రాసులకి దృష్టి ఉంటుంది. ఇప్పుడు దిస్వభావ రాశి దిస్వభావ రాశిని చూస్తుంది, చర్రాశి స్థిరరాశిని చూస్తుంది, స్థిరరాశి చర్రాశిని చూస్తుంది. సో ఈ విధంగా ఫలితం అనేది చెప్తారు అన్నమాట. అలాగే కేపీ సిద్ధాంతం వచ్చేటప్పటికి ఒక ప్లానెట్ ఏ నక్షత్రం మీద ఉంది, దాని నక్షత్ర లార్డ్ ఎవరు, సబ్ లార్డ్ ఎవరు, సబ్ సబ్ లార్డ్ ఎవరు అనే విషయాల మీద మనకు కేపీ సిద్ధాంతం ఆధారపడి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆధునిక జ్యోతిష్కులు తమ యొక్క సాఫ్ట్వేర్ను ఉపయోగించి ల్యాప్టాప్లో కానీ ఫోన్లో కానీ యాప్స్ను ఉపయోగించి మనకు ఫలిత జ్యోతిష్యం అనేది చెప్ప చెప్పడం జరిగింది. సో ఇవి ఇంతకుముందు కాలంలో క్యాలిక్యులే బుక్స్తో మ్యాథ్స్ను ఉపయోగించి చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు మాత్రం సాఫ్ట్వేర్స్, రకరకాల సాఫ్ట్వేర్స్ వచ్చున్నాయి. ఈ సాఫ్ట్వేర్స్ను ఉపయోగించి మనకు ఈ జ్యోతిష్యం అనేది చెప్పడం జరుగుతుంది. సో తర్వాత వచ్చి మనకు ఈ అసలు ఏమేమి గ్రహాలు ఉంటాయి, ఆ గ్రహ కారకత్వాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం అన్నమాట. సో మనకు వచ్చేసి ఫస్ట్ ఈ జ్యోతిష్యం మనకు రావాలంటే ఫస్ట్ మనకు నవగ్రహాల గురించి మనకు ఐడియా ఉండాలి. ఈ నవగ్రహాల్లో మనకు రాజు రాజు అనే ప్లానెట్ ఫస్ట్ ప్లానెట్ ఏదైతే ఉందో దాన్ని మనం రవి గ్రహం అంటాం. రవి గ్రహం, రవి గ్రహం. అలాగే చంద్రుడు, చంద్ర చంద్రగ్రహం, చంద్రుడు, చంద్రుడు. సో మూడో గ్రహం కుజుడు. కుజుడికి మరో పేరు అంగారకుడు అని కూడా ఉంది, కుజుడు. సో నాలుగో గ్రహం వచ్చి బుధుడు, బుధ బుధ గ్రహం అంటారు, తెలివితేటలకి దానికి కారకు బుధుడు. సో ఐదో గ్రహం వచ్చి గురువు, గురుగ్రహం అంటారు అన్నమాట. సో ఆరో గ్రహం వచ్చి మనకు శుక్రుడు, శుక్రుడు వీనస్, శుక్రుడు.
సో మనకు వచ్చేసి సెవెంత్ ప్లానెట్ వచ్చేసి మనకు శని భగవానుడు, శని భగవానుడు. ఎనిమిదవ గ్రహం వచ్చి రాహు, రాహు భగ భగవానుడు, రాహు అంటారన్నమాట. సో తొమ్మిదవ ప్లానెట్ వచ్చేసి కేతు గ్రహం అన్నమాట. సో ఈ తొమ్మిది గ్రహాలని మనకు జ్యోతిష్కంలో ప్రధానమైనటువంటి గ్రహాలుగా పేర్కొన్నాడు. సో ఇందులో వచ్చేసి రాహుకేతువుల్ని పూర్వ జ్యోతిష్యంలో తీసుకోలేదు, పరాశరుని దగ్గర నుంచి రాహుకేతువును కూడా తీసుకోవడం జరిగింది. రాహుకేతువులు మ్లేచ్ఛ గ్రహాలు అంటారు. అంటే ఇంకో గ్రహానికి ఇది షాడో గ్రహం లాంటిది. రాహుకేతువులు అనేది ఇంకో గ్రహానికి షాడో ప్లానెట్ అంటారు అన్నమాట. సో ఇప్పుడు ఈ తొమ్మిది గ్రహాలకి కారకత్వాలు ఏమేమి ఉన్నాయి అనేటి మనం విపులంగా చర్చిద్దాం. రవి నుంచి కేతు వరకు కారకత్వాలు ఏమున్నాయని విపులంగా మనం చర్చిద్దాం. ఓకే, సో ఫస్ట్ రవి గ్రహం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి గ్రహం. ఈ రవి గ్రహానికి కారకత్వాలు ఏముంటాయంటే, రవిగ్రహం తండ్రిని సూచిస్తాడు. సో మనకు తండ్రి తండ్రి అనే ప్లానెట్ మనకు తండ్రి అంటే మనకు రవిగ్రహం అనమాట. తండ్రి, ఫాదర్, తండ్రిని. అలాగే నెక్స్ట్ గవర్నమెంట్. సో నీకు government job, government so government job కానీ, గవర్నమెంట్లో మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, సో గవర్నమెంట్లో చిన్న పోస్ట్ నుంచి పెద్ద పోస్ట్ వరకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ అయినా కానీ, సో ఎలక్షన్లో గెలవడం అనేది, గెలిచి తద్వారా గవర్నమెంట్ రూల్ చేయడం అనే కారకత్వం కూడా మనకు రవిగ్రహం నుంచి వస్తుంది. సో రవి తండ్రికి, గవర్నమెంట్కి, అలాగే తండ్రి కొడుకుల సంబంధానికి. మూడు వచ్చేసి తండ్రి కొడుకుల సంబంధం, తండ్రి కొడుకుల రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, తండ్రి కొడుకుల రిలేషన్, తండ్రి కొడుకుల సంబంధం, తండ్రి కొడుకుల సంబంధం గురించి మనకు ఈ రవిగ్రహం అనేది చార్ట్లు మనం చూడంగానే చెప్పవచ్చు. సో నాలుగోది వచ్చి రాజ్యం. నాలుగోది వచ్చి రాజ్యగ్రహం. రాజ్యం, మనం రాజ్యాన్ని రూల్ చేస్తామా లేదా, ఏదైనా ఒక రాజ్యాన్ని రూల్ చేస్తామా లేదా అనేది మనకు రవిగ్రహాన్ని ఆధారంగా చెప్పచ్చు. సో ఈ రవిగ్రహం ఎవరికైతే బలంగా ఉంటారో వారు ఒక దేశానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక జిల్లాకు కానీ, ఒక మండలానికి కానీ ఆ జాతకాన్ని అనుసరించి అందులో ఉన్న రవి బలాన్ని అనుసరించి వాళ్ళు రూలింగ్ చేయడం జరుగుతుంది అనమాట. గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు కూడా వాళ్ళు ఆ పదవిని అలంకరించాలంటే జాతకంలో రవిగ్రహం యొక్క బలం ఖచ్చితంగా ఉండాలి. ఇంకోటి, ఈ రవిగ్రహం ఏంటంటే dominated planet, dominated planet. Shani ఏంటంటే కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్తాడు శని భగవాన్. కానీ రవి ఏంటంటే డామినేటెడ్, వాళ్ళు కింద నుంచి పైకి వెళ్ళడం కాదు, వాళ్ళు రావడమే మాకు రాజ్యం కావాలి, ఒక రాజ్యానికి రాజునవ్వాలనే కాన్ఫిడెన్స్తో వాళ్ళు వాళ్ళ యొక్క జీవన విధానం సాగుతుంది. సో నెక్స్ట్ ఈ రవిగ్రహానికి కారకత్వాలు మన బాడీలో గుండె, గుండె అనేది రవిగ్రహానికి సంబంధించినటువంటి కారకత్వం. సో మన హార్ట్ ప్రాబ హార్ట్ యొక్క కండిషను ఎలా ఉంది ఏంటి అనేది మనం ఈ రవిగ్రహాన్ని బేస్ చేసుకుని చెప్పవచ్చు. అలాగే రాశి చక్రంలో రవిగ్రహానికి మేషరాశి ఉచ్చస్థితి, మేషరాశిలో రవి అనేది ఉచ్చస్థితి పొందుతాడు. మేషరాశిలో రవిగ్రహం ఉచ్చస్థితి, ఉచ్చ స్థితి మేషరాశిలో. అలాగే తులారాశిలో నీచస్థితి, తులారాశిలో నీచస్థితి, తులారాశిలో నీచస్థితి పొందుతాడు. సో రవిగ్రహానికి సింహరాశి స్వక్షేత్రం, సింహరాశి స్వక్షేత్రం. సో ఇది ఓవరాల్గా మొట్టమొదటి ప్లానెట్ అయినటువంటి రవిగ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు. తండ్రి, గవర్నమెంట్, తండ్రి కొడుకుల సంబంధం, రాజ్యం, డామినేటెడ్గా ఉండడం, సో మానవ శరీరంలో గుండె, సో ఆయనకి రాశిలో మేషరాశిలో వచ్చేస్తుంది, తులారాశిలో నీచస్థితి, సింహరాశిలో స్వక్షేత్రం. సో తదుపరి మనం చంద్రుడి గురించి, చంద్రుడి యొక్క కారకత్వాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెక్స్ట్ చంద్రుడు, ఇంగ్లీష్లో దీన్ని మూన్ అంటారు. చంద్రుడు, మూన్. సో ఇందాకటి సూర్యుడు కానీ ఈ చంద్రుడు కానీ ప్రత్యక్షంగా మనకు కనపడుతూ ఉంటారు. పగటిపూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు. మిగిలిన గ్రహాలు అనేటువంటివి కేవలం టెలిస్కోప్లలో మనం చూడగలుగుతాం, ప్రత్యక్షంగా వీక్షించడం కుదరదు. సో చంద్రుడికి సంబంధించి ఎటువంటి కారకత్వాలు ఉన్నాయంటే, చంద్రుడు తల్లి, తల్లి, రవి తండ్రి అయితే చంద్రుడు తల్లి. విదేశీ ప్రయాణములు. సో ఎవరైనా విదేశీ ప్రయాణాలు చేయాలంటే చంద్రుడు యొక్క స్థితిని అనుసరించి మాత్రమే మనం చెప్పగలుగుతాం. చంద్రుడు విదేశీ ప్రయాణం. సో అలాగే దూర ప్రయాణములు, దూర ప్రయాణములు కూడా మనకు చంద్రుడి నుంచే చెప్పవచ్చు. దూర ప్రయాణములు, దూర ప్రయాణములు, దూర ప్రయాణములు. అలాగే మనకు అత్తగారు, అత్తగారు అక్క, అత్తగారు అక్క. సో ఇది ఒక స్త్రీ గ్రహం, స్త్రీ గ్రహం. స్త్రీకి సంబంధించి మనకు ఇతరుల అక్కతో కానీ అత్తతో కానీ తల్లితో కానీ మన జాతకంలో వాళ్ళు ఎటువంటి ప్రభావం చూపిస్తారు. సో ఇవన్నీ కూడా మనకు చంద్రుడిని అనుసరించి మనం చెప్పవచ్చు అన్నమాట. చంద్రుడి యొక్క స్థితిని అనుసరించి మనం చెప్పవచ్చు. సో చంద్రుడు మనకు మన హ్యూమన్ బాడీలో ఊపిరితిత్తులకి కారకత్వం ఇస్తాడు. ఊపిరితిత్తులకి ఆయన కారకత్వం ఇస్తాడు. రవేమో గుండెకి కారకత్వం ఇస్తాడు, చంద్రుడేమో ఊపిరితిత్తులకి కారకత్వం ఇస్తాడు. ఈ ఊపిరితిత్తులను అనుసరించి మనం ఆస్తమా, ఇస్లోఫియా, సో ఈ జలుబు, ఈ వీటికి సంబంధించి మనం ప్రొడక్షన్ ఇవ్వాలంటే చంద్రుడు వాళ్ళకి ఎటువంటి స్థితిలో ఉన్నారని బేస్ చేసుకొని చెప్పవచ్చు. అలాగే ఈ చంద్రుడు రాశి చక్రంలో కర్కాటక రాశి ఇతనికి స్వక్షేత్రం, కర్కాటక రాశి స్వక్షేత్రం, స్వక్షేత్రం. అలాగే ఇతనికి వృషభ రాశి ఉచ్చస్థితి, వృషభ రాశి ఉచ్చస్థితి. అలాగే చంద్రుడికి వచ్చేసి వృశ్చిక రాశి నీచ స్థితి, వృశ్చిక రాశి నీచ స్థితి. సో జాతకంలో చంద్రుడు మనకు పూర్ణచంద్రుడు, క్ష క్షయ వృద్ధి చంద్రుడు అని రెండు ఉంటాయి. పో క్షయ చంద్రుడు మనకు పూర్ణచంద్రుడు, క్షయ చంద్రుడు అని ఉంటుంది అనమాట. అంటే అమావాస్యకి తర్వాత పుడితే ఏమో వాళ్ళు పూర్ణచంద్రుడి కిందకు వస్తారు, అమావాస్య ముందు పుడితే ఏమో వాళ్ళు క్షయ చంద్రుడి కిందకు వస్తారు. సో దీనిని అనుసరించి మనం ఫలితాలు చెప్పవలసి ఉంటుంది జాతకం. సో మరొక వీడియోలో మనము కుజుడు గురించి, బుధుడు గురించి, గురువు, శుక్రుడు, శని, రాహుకేతుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్య వాస్తు సలహాలకి సంప్రదించాల్సిన వారు, క్లాసెస్ నేర్చుకోవాల్సిన వారు ఈ యొక్క మొబైల్ నెంబర్కి సంప్రదించగలరు. ఈ యొక్క మొబైల్ నెంబరు ఇక్కడ మీకు ఇక్కడ రాస్తాను. ఈ మొబైల్ నెంబర్కి సంప్రదించే ఎడల జ్యోతిష్యం గురించి కానీ వాస్తు గురించి కానీ ఎటువంటి సందేహాలన్నా ఏదైనా క్లాసెస్ కావాలన్నా చెప్పకూడదు. ఇది నా యొక్క పేరు జ్యోతిష్యం వాస్తు, జ్యోతిష్యం వాస్తు. సో నా ఇది నా mobile number double nine seven two six nine three four seven one. So నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.